నమస్తే తెలుగు ప్రజలకు, నా పేరు వెంకట్. ఈరోజు మనం పిఎంఆర్ స్టూడియోలో ఉన్నాం. ఎక్కడ చూసినా సరే గత కొద్ది రోజుల నుంచి ibomma ravi గురించే వార్తలు వస్తున్నాయి. దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు మహిపాల్ అన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, ఎక్కడ చూసినా సరే ibomma ravi అంటే హీరోనా విలనా అనేది క్వశ్చన్ మార్క్ ఉంది. మీ ఉద్దేశంలో ibomma ravi హీరోనా విలనా?
రైట్. ibomma ravi, అసలు ఐ బొమ్మ, ఐ అంటే నేను అనుకుంటా ఇంటర్నెట్ బొమ్మ, రవి అంటే ఆయన పేరు రవి కాబట్టి, అంటే ఇంటర్నెట్లో ibomma ravi అని ఉంటుందా లేకపోతే ఐ బొమ్మ అని ఉంటుందా?
<laughs> ఇక ఐబొమ్మ అని ఉంటుంది, రవి ఉండదు.
ఐ బొమ్మ అని ఉంటుంది, రవి ఉండదు.
ఇక
ఈయన అరెస్ట్ అయ్యిండు కాబట్టి ibomma ravi అయ్యిండు. ఎందుకు అరెస్ట్ అయ్యిండంటే ఐబొమ్మలో సినిమాలన్నీ కొత్త కొత్త సినిమాలు థియేటర్లో రిలీజ్ అయిన 1-2 రోజులకే పెట్టడం వల్ల ఐబొమ్మ అని ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి దాంట్లో పెట్టిండు.
ఐబొమ్మ రవి. అవును. అవును.
ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసారు కాబట్టి ibomma ravi అనేది ఒక బ్రాండ్ అయిపోయింది. కానీ ఏం చేస్తున్నారంటే నేను చూస్తున్నాను, నువ్వు హీరోనా విలనా నన్ను అడుగుతున్నావు.
అవును.
సినిమా ప్రొడ్యూసర్లు సినిమా హీరోలేమో విలన్ అంటున్నారు.
అవును. ఎస్.
ఇంటర్నెట్లో చూస్తే ఎవరు చూసినా ibomma ravi జై, ఐబొమ్మ రవి హోయ్, అసలు ibomma ravi తోపు అని చెప్పేసి కొందరు దేవుడు అంటారు.
అవును. అవును. దేవుడు కూడా అంటారు కొంతమంది.
ఇంకోటి చెప్తే షాక్ అవుతావు. ఆటోలకు ibomma ravi అని చెప్పి పోస్టర్ వేసుకున్నారు. ఇప్పుడు ఇదైతే స్క్రీన్ మీద పెట్టినావో ibomma ravi అని స్క్రీన్ మీద వేసుకున్నారు.
అవును. అవునవును. అవును. అవును. అది కూడా మీకు చూపెడతా ఒకసారి. ఇగో ఇది.
చూపించండి,
ఇది ఒకసారి ప్రేక్షకులు కూడా చూపెడతా.
ఇది కాదు, ఇది జూమ్ చేసి చూపించు. ibomma ravi అనేది
ఆటల పేరు తెలంగాణ దేవుడు అన్నట్టు ఇద్దరు టైటిల్స్ పెట్టుకొని
అదే రెండు తెలుగు రాష్ట్రాలలో ibomma ravi మీద వచ్చేసింది క్లియరా?
ఇప్పుడు ఇది కూడా ట్రెండింగ్ అవుతుంది.
ఇది ఇప్పుడు ట్రెండింగ్.
ఆటో వెనకాల ibomma ravi ఫోటో వేసుకొని పబ్లిసిటీ చేస్తున్నారు వాళ్ళే, దేవుడు అంటూ. ఎందుకు ఇది?
ఆటో వెనకాల ibomma ravi అని ఇంతకుముందు నేను కొన్ని కొటేషన్లు చూసేది, అంటే నిజాయితీగా బతకండి అని, లేకపోతే ఎన్ని గుళ్ళు తిరిగినా తల్లి లాంటి దేవత దొరకదు, ఎంతమంది సినిమా హీరోలను చూసినా తండ్రి లాంటి హీరో దొరకడని ఇట్లాంటి కొటేషన్లు ఉంటుండే.
ఓకే. అవును. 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 వాస్తవం.
లేదంటే చీకటి తర్వాత వెలుగు, లేదంటే కొందరు యేసు ప్రభువు మా దేవుడని, కొందరు వెంకటేశ్వర స్వామి మా దేవుడని, లేకపోతే కొందరు ముస్లింలు అయితే అల్లా మా దేవుడని, లేదంటే కొందరు అమ్మ అని ఆటోల మీద, కొందరేమో కులాల వారుగా మేము యాదవ్స్ అని, రెడ్డిస్ అని ఇట్లా కార్లకు ఆటోలకు ఉండేది.
అవును. ఓకే. అవును. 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 అవి చూసాం మనం అప్పుడు.
ఇప్పుడైంది ibomma ravi అంటుంది. అంటే
ట్రెండింగ్ ఇప్పుడు ఇది నడుస్తుంది.
ఐబొమ్మ రవికి ఎందుకు సపోర్ట్ చేస్తుర్రు? ఎక్కువ మంది సపోర్ట్ చేస్తారు.
అవును. ఎస్.
సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కొద్దిమంది, అది కూడా బడా హీరోలు లేదంటే బడా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు వ్యతిరేకిస్తారు.
అవును. వ్యతిరేకిస్తున్నారు. అవును.
అసలు ఏంది హీరోనా విలనా అని ఎందుకు అంటారంటే, ఇది ఎట్లయిపోయిందంటే ఇప్పుడు కూరగాయలు ఏదైనా మనం ఊరికి ఏదైనా సిటీకి వచ్చి కొనుక్కునేది ఉందనుకో, హైదరాబాద్కి వచ్చి ఒకటి కొనుక్కోవాలి, దాన్ని విలేజ్కే తీసుకొస్తే
ఓకే.
ప్రజలకు ఏమైందంటే మాకు ఈ రవాణా ఖర్చు తగ్గింది, ఇవన్నీ ఇబ్బందులు తప్పినాయి, మా ఇంటికే వచ్చింది కదా ఫలానా వస్తువు కొనాలనుకుంటే అనే ఫీలింగ్లో మాకైతే మంచి జరుగుతుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. ఆ! అవును. అక్కడే కొంటారు. ఆ! సామాన్య ప్రజలు.
ఇప్పుడు థియేటర్లలో కొన్ని మల్టీప్లెక్స్లలో 500 1000 రూపాయల సినిమా థియేటర్ ఉంది.
అవును. అవును.
అయితే ఇంకొకటి ఇప్పుడు మన మక్కేని అంటాం కదా, మక్క కంకులు, మొక్కజొన్నలు బయట ఇప్పుడు ఉడకబెట్టి అమ్ముతారు.
ఆ! మొక్కజొన్న కంకులు. అవును. అది బయట 5 రూపాయలు ఎంతో ఉంటదది.
10 రూపాయలు అనుకో, 10 రూపాయలు లేదంటే 20 రూపాయలు వేసుకో, అది కూడా ఇంత దొడ్డు మక్కేను ఇంత ఉంటే ఉడకబెట్టి అమ్ముతారు.
ఆ! అవును. యెస్. యెస్. యెస్.
తర్వాత కాల్చింది ఉంటుంది, దాన్నే వీళ్ళు ఒలిచి ఒక దాంట్లో కొంచెం ఉప్పు కారం లైట్గా వేసి ఇచ్చి దీన్ని 500, 200, 300 అంటారట.
అవును. కాన్స్. అబ్బా! 5 రూపాయలు 500 కాదు థియేటర్‌ల. ఒక కాను సంబంధించింది మొక్కజొన్న కంకులదే. ఆ!
అంటే ప్రజలు ఏడదాకా పోయారంట. అట్లా అదొక స్థాయి.
ఆ!
ఇంకొక దాంట్లో కొన్ని చిన్న థియేటర్లు కూడా ఉంటాయి కదా, అక్కడ కూడా నువ్వు మజా తాగాలనుకుంటే 10 రూపాయలది 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు.
అవును. ఆ! ఆ! దోచుకుంటారు మొత్తం. ఆ!
అసలు సినిమా థియేటర్లో ఎగ్ పప్పు కర్రీ పప్పు తినాలనుకున్నా బయట కంటే డబ్బులు ట్రిపులు.
యెస్.
నోరేమో ఊరుతుంది, తినాలంటే డబ్బులు కొంచెం అటు ఇటు
<laughs> తినలేక లేదు. అవును. సామాన్య మానవులు ఏం తినగలుగుతారు అంత ఖర్చు పెట్టుకొని?
ఉంటుంది. అయితే ఇవన్నీ అనుభవించిన ప్రేక్షకులు ఏమైందంటే మమ్మల్ని ఇన్ని రోజులు పిలిచి చేసారు కదా, కనీసం సినిమా థియేటర్లలో టికెట్లు కంట్రోల్లో పెట్టలే, తర్వాత కనీసం పాప్కార్న్, తిండి బండారాలు, స్వీట్లు, లేదంటే ఎగ్ పప్పు, కర్రీ పప్పు, కూల్ డ్రింక్స్, థమ్స్అప్, మజాను కూడా కంట్రోల్ చేయలే.
ఆ! ఓకే. ఆ! అవును. రేటు తగ్గిలే ఆటి కూడా.
మాకు అప్పుడు నష్టం వచ్చినప్పుడు మమ్మల్ని ఎవడన్నా పట్టించుకున్నాడా?
యెస్.
మీకు నష్టం వస్తే మేము ఎందుకు పట్టించుకోవాలి అనే స్థాయిలోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఐబొమ్మ రవికి ఒక రేంజ్లో ఠాగూర్ సినిమాలో మద్దతు ఇచ్చినట్టు, స్టాలిన్ సినిమాలో మద్దతు ఇచ్చి వాళ్ళ సినిమాలో పెట్టి డైలాగ్ లేకపోయినా వీడియో విజువల్స్ చేస్తున్నారు.
యెస్. ఆ! ఆ! మద్దతు ఆ విధంగా పెరిగిందంటారా? అబ్బా! అన్న మహిపాలన్న, ఒక నేరగాడికి భారతదేశ చరిత్రలోనే ఈ విధంగా ప్రజల మద్దతు ఎవరు దక్కలేదు నిజమే అనేది. ఎందుకని ఇంత మద్దతు అసలు ఏంటి ఐబొమ్మ రవికి ఎందుకు ఇంత ప్రజల నుంచి ఆదరణ లభిస్తుంది?
అయితే ఒక్క ఈయనకే కాదు, గతంలో అంటే ఇంత రేంజ్లో కాకపోయినా వీరప్పని కూడా చాలా మంది సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఎస్.
వీరప్పని కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఇది రాబిన్ హుడ్ టైప్లో పెద్దోళ్ళని కొట్టి పేదలు పంచడం అంటారు కదా, ఆ విధంగా ఐబొమ్మ రవి కూడా అట్లా ఆ విధంగా.
అట్లే చూస్తురేమో. అయితే వీరప్పనికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కొందరు జమాన్లో, అంటే ఆయన మంచోడా చెడ్డోడా అని తర్వాత చర్చ.
ఓకే.
ఇట్లా నక్సలైట్లకు కూడా కొందరు మద్దతు ఇష్టోళ్ళు ఉంటారు. మరి నక్సలైట్లకు ఇప్పుడు హిడ్మా, ఇప్పుడు రెండే పేర్లు నడుస్తున్నాయి భారతదేశం అంతా.
ఓకే. అవును. అవును. అవును.
ఒకటి నక్సలైట్ హిడ్మా, రెండోది ibomma ravi.
ఎన్కౌంటర్ ఒకటి రవి.
అంటే పేర్ల గురించి చెప్తున్నా, పేర్లు బొమ్మలు రెండు సమాంతరంగా.
అవును. ఎస్. అవును. అవును. ఎస్.
ఒకవైపు ibomma ravi సోషల్ మీడియాలో, ఇంకొక సైడు నక్సలైటు ఆదివాసీ హిడ్మా.
ఓకే. అన్న ఇంకొక ప్రశ్న.
అంటే కాదు, ఏ సినిమా హీరోకి అంత రాలే, ఏ రాజకీయ నాయకుడికి రాలే, ఏ ఒక సైంటిస్టుకు రాలే, ఒక డాక్టర్కు రాలే, ఇంజనీర్కు రాలే, ఒక క్రికెటర్కు, ఎవరికి లేని ఇప్పుడు పాపులారిటీ రెండు ఇద్దరికి ఉంది.
లేదు. అవును. లేదు. అవును. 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 ఎస్. అయితే ఒక ప్రశ్న, ఇప్పుడు ఐబొమ్మ రవిని పట్టుకుంది మేమే అని చెప్పి సిపి సజ్జనార్ చెప్తుండు, పోలీసులు మేము పట్టుకున్నామని. ప్రజల నుంచేలేమో వాళ్ళ భార్య పట్టించిందంటే అంటున్నారు. దీనిపైన అనుమానం లేదు, ఎవరు కూడా క్లారిటీ లేదు ఇంతవరకు కూడా.
ఏది స్పష్టత లేదు.
లేదు.
కాకపోతే చాలామంది భార్య బాధితులు ఏం చేస్తారంటే, భార్య బాధితులు పక్కల భార్యను పట్టించింది అనేది ఒక ప్రచారం ఉంది.
అవును, ఉంది, ప్రచారం ఉంది.
అంటే దానికి సెటైరికల్గా, కౌంటర్గా, అరే మనం ఎవరి నుంచి తప్పించుకోవచ్చు కానీ భార్య నుంచి తప్పించుకోలేమురా, ఇట్లా తయారయ్యారు కొద్దిమంది భార్యలని భార్య బాధితులు అంత ట్రోల్ చేస్తారు.
అవును, ఎస్.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా మాట్లాడిండు సజ్జనార్ గారు, మీరు పట్టుకోలే, ibomma ravi భార్య పట్టిస్తే మీకు దొరికిండు, మీరు పట్టుకోలేదని కౌంటర్ ఇచ్చిండు ఎమ్మెల్సీ.
ఎమ్మెల్సీ అయింది.
మరి ఆయన అథెంటిక్ ఉంటేనే ఇవ్వచ్చు, మనం చూడలే. కానీ మరి తీన్మార్ మల్లన్న లాంటి కూడా ఇచ్చిండంటే స్టడీ చేయకుండా ఇస్తాడా?
ఓకే.
ఇంకొకటి విమర్శలు ఏమొస్తున్నాయంటే, ఏదైనా ఎవరినైనా పట్టుకుంటే పోలీసులు పట్టుకుంటారు, ఎవరినైతే పట్టుకుంటారో పట్టుకున్న వ్యక్తి పక్కకు వెనకాల ఉంటాడు.
అవును, పోలీసు వాళ్ళు ఉంటారు, వాళ్ళే ఉంటారు.
కానీ ఒకవైపు చిరంజీవి నాగార్జున ఉండడాన్ని, దిల్ రాజు ఉండడాన్ని మాత్రం జనాలు జీర్ణించుకోలేకపోతారు.
అంటే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన సజ్జనార్.
మరి ఇన్ని రోజులు కంప్లైంట్ చిరంజీవి గారు రాతపూర్వకంగా ఇచ్చిండా, దిల్ రాజు ఇచ్చిండా, నాగరాజు ఇచ్చిండా, సినిమా ఇండస్ట్రీ ఇచ్చిందా?
సినిమా ఇండస్ట్రీ. అవును,
ఫిర్యాదు చేసిన వాళ్ళని కూడా ఇప్పటిదాకా ఎక్కడన్నా ప్రెస్ మీట్లో పెట్టాక చూసినావా?
పెట్టలేదు ఇంతవరకు, ఎవరు లేరు అట్లా.
మరి ఫిర్యాదు ఇచ్చిన ఎవరిని పెట్టినప్పుడు వీళ్ళని ఎందుకు పెట్టిరనే కోపం కూడా నెటిజన్లలో, ప్రేక్షకులలో ఉంది.
ప్రజల్లో ఉంది. ఎస్.
ఇంకొకటి దిల్ రాజు అంటే విపరీతమైన నెగిటివ్ ఉంది. సినిమా థియేటర్లన్నీ ఈయన గ్రిప్పులోనే పెట్టుకొని అసలు చిన్న సినిమాలు ఆడకుండా చేస్తున్నాడు, అసలు చిన్న సినిమాల ద్రోహి అని, మాకు థియేటర్లు లేకుండా అడ్డుకుంటున్నాను దిల్ రాజు మీద కసి ఉంది.
అవును. ఓకే.
ఈ ప్రభుత్వం దిల్ రాజు ఏం చేయకపోయినా పదవి ఇచ్చింది, అది కసి ఉంది.
అవును అవును అవును.
రేవంత్ రెడ్డి స్వయాన నాగార్జున గారును భూమి కబ్జా చేసిండు అని చెప్పి తిట్టిండు, ఆయన మీద అలిగేషన్స్ ఉన్నాయి. తర్వాత ఆయన బిగ్ బాస్లో ఆ పిచ్చి చేష్టలు, ఆ చిల్లర చేష్టలు, ఆ మొత్తం ఎక్స్పోజింగ్, ఆ బూతులు, ఇవన్నీ పెట్టడానికి నాగార్జున మీద వ్యతిరేకత ఉంది.
ఓకే.
ఇక చిరంజీవి గారు కూడా ఒక పాలకు సంబంధించిన ఆ పాలను ప్రమోట్ చేయడం, అంతకుముందు థమ్స్అప్ ప్రమోట్ చేయడం, దానివల్ల కూడా చాలా మందికి కొంత వ్యతిరేకత ఉంది.
అవును అవును. అయితే ఈ సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున నలుగురు చేతుల్లో సినిమా ఇండస్ట్రీ నడుస్తుంది. అంటే వీళ్ళు ఎవరైతే వీళ్ళు వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు, వందల కోట్లు పెట్టి వేల కోట్లు పెట్టి మీ సినిమాలు తీయమన్నామని చెప్పి ప్రేక్షకులు అంటున్నారు. ఇప్పుడు లాస్ వచ్చింది అంటున్నారు వాళ్ళు. ఎందుకు ఎవరు తీయమన్నారు, ఎందుకు వందల కోట్లు పెట్టారు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. 100 కోట్ల రెమ్యునరేషన్ ఏమో వాళ్ళు తీసుకుంటున్నారు హీరోలు.
అది ఇప్పుడు చాలామంది ఇండస్ట్రీ మీద చాలా డిపెండ్ అయ్యారు. ఒక సినిమా తీయాలంటే చాలా శ్రమ ఉంటుంది, చాలా కృషి ఉంటుంది, వందల మంది కార్మికులు పనిచేస్తారని చెప్తారు.
అవును. కార్మికులు రోడ్డు పడుతున్నారు కదా మరి.
కార్మికులకేమో 500 ఇచ్చి మీరేమో 100 కోట్లు తీసుకుంటారు.
అవును, ఎస్.
ఒక మనిషికేమో 100 కోట్లు, సామాన్య కార్మికుడికి గంటకు ఒక 100 రూపాయలు, రోజుకి 500, 1000.
అంతే. రోజుకి 500 ఇస్తున్నారు, 500, 1000 ఇస్తున్నారు. అవును.
మరి
ఇవాళ కృష్ణానగర్లో జూబ్లీహిల్స్ పోతే రోడ్ల మీద పాపం కళాకారులు నమ్ముకోని తెలుగు ఇండస్ట్రీని ఓ వేల మంది ఉన్న రోడ్డు మీద పడ్డారు. ఒక పూట తింటే ఒక పూట తినే పరిస్థితి. వీళ్ళు మొత్తం కూడా ఇండస్ట్రీ మొత్తం కూడా వేరే స్టేట్ నుంచి వేరే కంట్రీ నుంచి తెప్పించుకొని తెలుగు వాళ్ళకి అవకాశం ఏంటి సినిమా ఇండస్ట్రీ. అలాంటి కార్మికులు వదిలేస్తున్నారు వీళ్ళు.
తెలుగు వాళ్ళకు లేదు, ఎస్పెషల్గా తెలంగాణ వాళ్ళకు. అసలు తెలంగాణలకు హీరోనే లేడెవడు.
లేరు లేరు. అవును.
ఉన్న ఒక్క విజయ్ దేవరకొండ ఉన్నాడు, అతనేమో ఉన్నాడు, నితిన్ ఉన్నాడు.
నితిన్ కూడా ఉన్నాడు.
కానీ ఇప్పుడు విజయ్ దేవరకొండ విషయంలో సజ్జనార్ గారు అప్పట్లో విజయ్ దేవరకొండ అదేదో సినిమా తీసిండు కదా, డ్రగ్స్ తీసుకొని, అర్జున్ రెడ్డి డ్రగ్స్ తీసుకొని లేడీస్ని రేప్ చేయడానికి పోవడము, సైకోలాగా బిహేవ్ చేయడం, అట్లాంటి వ్యక్తిని పెట్టుకొని సజ్జనార్ గారు ప్రమోట్ చేసిండు.
అర్జున్ రెడ్డి. ఓకే.
అది మెసేజ్ ఈ సమాజానికి సందేశం ఇవ్వండి.
ఓకే. ఈ పుష్ప లాంటి సినిమాలు ఎర్రచందనం దొంగతనం సినిమాలు కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా సినిమా పెద్దలు ప్రమోషన్లు.
అది వీళ్ళు ప్రమోషన్ టికెట్లు ఇచ్చిర్రు, అది ఇచ్చిర్రు, ఇది ఇచ్చిర్రు. అంటే జనాలకు ప్రేక్షకులకు ఏమైందంటే ఈ రాజకీయ నాయకులు, పెద్ద పోలీస్ ఆఫీసర్లు, ఈ సినిమా హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అంత ఒకటే, మన సామాన్యులం ఒకటి, వాళ్ళు వాళ్ళు ఒకటి.
ఓకే. ఓకే. అవును.
వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని ఏమన్నారు.
ఏమన్నారు?
మరి ఇప్పుడు అల్లు అర్జున్ వల్ల ఒక అబ్బాయి చనిపోయింది కదా, ఒక అమ్మాయి చనిపోయింది కదా, మరి ఆమె ఇంకా అబ్బాయి కూడా చావు బతుకులు కూడా ఎట్లున్నది ఇప్పుడు బయట చెప్తలే.
అవును. పాప చనిపోయింది.
ఒక అబ్బాయి వాళ్ళ తల్లి చనిపోయింది ఈయన్నే అశోక్ నగర్లో, బాబు ఏమైందో తెలియదు.
తల్లి చనిపోయింది, పాప. అవునవును.
మరి అల్లు అర్జున్ ఒకటి రోజులో బయటకు వచ్చిండు, ఒక్క నైట్ ఉన్నాడు.
అవును.
మరి ఐబొమ్మ రవి ఇన్ని రోజులు ఎందుకున్నాడు అనేది కక్ష కూడా ఉంది ప్రేక్షకులకు.
అవును.
మనిషి ప్రాణం పోతే కూడా మీకు ఆయన ఒకటే రానితులు ఇచ్చారు.
ఇప్పుడు ఐబొమ్మ రవినే విడుదల చేయాలంటున్నారు ప్రేక్షకులు.
విడుదల చేయకపోతే ఈ ప్రభుత్వం మీద, ఈ పోలీసుల మీద కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చినట్టుంది.
చాలా వ్యతిరేకత వస్తుంది. అవును, అలానే ఉంది.
అందుకనే మరి ఏంది
అయితే ఇంకొకటి ibomma ravi విషయంలో కూడా ఈ ఏదైతే మూవీస్లో ప్రమోట్ చేసుకుంటూ దాన్ని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు కూడా తెరపైకి వస్తుంది.
మనం చూడలేదు.
చూడలే ఆ బెట్టింగ్ యాప్స్ కూడా అది ఒకటి దాని మీద కూడా
ఇగో బెట్టింగ్ యాప్స్ చేస్తే మనం ఎవరైనా వ్యతిరేకమే, కానీ మనకు అది డెప్త్గా తెలియదు.
వ్యతిరేకత. అవును, ఎవరైనా వ్యతిరేకత.
ఇప్పుడు ఈ స్టోరీ ఏంటంటే అట్లా అంటే విజయ్ దేవరకొండ బెట్టింగ్ ప్రమోషన్ చేసిన అంటారు, ప్రకాష్ రాజ్ చేసిన అంటారు, రానా చేసిన అంటారు, మంచు లక్ష్మి అంటున్నారు, ఇట్లా సినిమా హీరోలు కూడా చేసిన అంటారు.
చేశారు, ప్రకాష్ రాజ్ చేసాడు, మంచు లక్ష్మి. అవును అవును.
అసలు నేనేమంటున్నా అంటే సినిమా హీరోలు ఐబొమ్మ ఇదంతా చేస్తుండ్రు కదా. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే ఐబొమ్మను సైన్యంలో వాడుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్లో వాడుకోండి అంటారు.
అవునవును అవును అన్న, ఒకటి ఫైనల్ చెప్పండి అన్న. ఇవాళ సినిమాలో పెద్ద పెద్ద బడా హీరోలు ఉన్నారు వీళ్ళందరూ కూడా ప్రమోషన్స్, ఫ్రీ ప్రమోషన్ కాకుండా థమ్స్ అప్ వాటికి యాడ్లు తీసుకొని వందల కోట్ల రూపాయలు తీసుకుంటారు. వీరందరికీ ఒక మహిపాల్ యాదవ్గా మీరు ఏం చెప్పాలనుకుంటారు? సినిమా హీరోలకి ఈ యాడ్స్కి వాళ్ళు చేస్తున్నారు వందల కోట్లు తీసుకొని, అది కూడా సమాజం ఉపయోగం ఒక్కటి కూడా కాదు. అది ఇప్పుడు డ్రగ్స్ మీద యాడ్స్ చేస్తారు చేయరు, వేరే మీద చేస్తారు చేయరు. సమాజానికి ఉపయోగపడే మీద యాడ్స్ ఎవరు చేయట్లేరు.
అది
వాళ్ళు ఎంతకైతే పేడ్ ప్రమోషన్స్ కోట్ల రూపాయలు తీసుకొని ప్రమోషన్ చేస్తున్నారు.
అది ఇగో నేను ఒక్కటి ఏం చెప్తున్నంటే ఫైనల్గా ఇప్పుడు మీరు సినిమా హీరోలు ఎందుకు నష్టపోవాలి, ప్రొడ్యూసర్లు ఎందుకు నష్టపోవాలి, డైరెక్టర్లు ఎందుకు నష్టపోవాలి?
అవును అవును.
మీరు సినిమాలు తీసడం బంద్ చేయండి ఫస్ట్.
90% సినిమాలు బూత్ సినిమాలు, వల్గారిటీ సినిమాలు, వైలెన్స్ సినిమాలు, మొత్తం రక్తపాతము, నరుక్కోవడాలు, కొరుక్కోవడాలు, అక్రమ సంబంధాలు, ఒక టీచర్ను, మహిళా టీచర్ను బ్యాడ్గా చూపించడం, స్టూడెంట్ను బ్యాడ్గా చూపించడం, పక్కింటోళ్ళని బ్యాడ్గా చూపించడం,
అవును, ఎస్,
అసలు మొత్తం ఒక బూతు అంటే
సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీయట్లే వీళ్ళు,
తీయట్లేదు. అసలు వీళ్ళ వల్ల సమాజానికి నష్టం కూడా జరుగుతుంది. అసలు ఈయన చేసింది తప్ప ఒప్ప నేను చెప్పను, కానీ ఆ సినిమాలు తీస్తారు చూసినావా?
అవును, కరెక్ట్.
ఇప్పుడు పుష్ప 2 ఉంది, ibomma ravi పైరసీ కంటే డేంజరస్ సినిమా అంటున్నా,
అవును, క్రైమ్ పెరిగిపోతుంది వాటి వల్ల, సినిమా వల్ల క్రైమ్ రేట్ పెరిగిపోతుంది.
పెరుగుతుంది. అర్జున్ రెడ్డి సినిమా వల్ల అనేకమైనటువంటి డ్రగ్స్, గంజా అవుతుంది.
అవును అవును
మీరు ఐబొమ్మ రవిని ఫోకస్ చేసే బదులు అంటే ప్రేక్షకులు కోరుకుంటారు, నువ్వు డ్రగ్స్ తీసుకునేటోళ్ళు డ్రగ్స్ని ఎందుకు అంత మందిస్తలే, గంజాయిని ఎందుకు అంత మందిస్తలే, బెల్ట్ షాప్లను ఎందుకు అంత మందిస్తలే అంటే అలా నుంచి మీకు ఏమన్నా మామూలు వస్తున్నాయని సగటు ప్రజలు మొత్తం ఒక అదైపోయి గత్యంతరమైన పరిస్థితుల్లో నాకు మద్దతు ఇస్తున్నారు.
అవును, ఎస్, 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 అవును, ఎస్, కరెక్ట్.
ఎందుకంటే వీళ్ళ జులుం ఒక ఐబొమ్మ రవి మీదనేనా? ఇప్పుడు శ్రీ చైతన్య నారాయణ ఉంది, వారానికి 4-5 సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు.
అది ఎస్, అవును,
దానికి ప్లే గ్రౌండ్ ఉండదు, తర్వాత కరెక్ట్ స్పోర్ట్స్ ఉండదు, ఒక సైకాట్రిస్ట్ ఉండడు, ఒక కరాటే మాస్టర్ ఉండడు.
అవును, అవును,
8 గంటలు చదివించాల్సిన దగ్గర 18 గంటలు చదివించి వాళ్ళ బ్రెయిన్ హీటెక్కిచ్చి వాళ్ళంతటా వాళ్ళే సూసైడ్ చేసుకునే రకంగా చేస్తున్న శ్రీ చైతన్య నారాయణ మీద ఎందుకు తీస్తలేరు అనేది క్వశ్చన్ అడుగుతారు.
అవును, ఎస్, అవును,
అంటే వీళ్ళని పట్టుకోరు. అనేక హాస్పిటళ్లలో దోపిడీ గురి చేస్తున్నారు, చిన్న చిన్న దానికి ఎక్కువ అమౌంట్లు వేస్తున్నారు బిల్లులు అని చెప్పేసి.
ఎస్, అవును. కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే భయపడతారు.
మరి వాళ్ళని ఎందుకు పట్టుకుంటలేరు అంటున్నారు. అనేక మెడికల్ మాఫియా ఉంది, వాళ్ళని ఎందుకు పట్టుకుంటలేరు?
ఎస్, అవును, అవును, ఎస్,
అదే ఇసుక మాఫియా ఉంది, అదే మట్టి మాఫియా ఉంది, చెరుకు మాఫియా ఉంది, లేకపోతే అడవి నుండి కట్టెల అడవి మాఫియా, టేక్ మాఫియా ఉంది. వీళ్ళందరిని వదిలేసి ఐబొమ్మ రవినే ఎందుకు పట్టుకున్నారు అనేది వీళ్ళ ప్రేక్షకుల అభిప్రాయం.
Yes,
That is why iBomma రవికి పెద్ద మొత్తంలో వస్తుంది. అంటే వీళ్ళు చిన్నోళ్ళనే పట్టుకుంటారు, పెద్దోళ్ళని పట్టుకోరు అనే స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడు రాజకీయ నాయకులు 90% దొంగలు, పోరంబోకులు.
ఓకే, అవును,
ఇప్పుడు వీళ్ళంతా హైదరాబాద్ చుట్టూ వరదలు వస్తున్నాయంటే ఆదిలాబాద్లో కానీ, ఆ వరంగల్లో కానీ, కామారెడ్డిలో కానీ, నిర్మల్లో కానీ వరదలు వస్తున్నాయంటే తప్పుడు ఆఫీసర్ల వల్ల, తప్పుడు రాజకీయ నాయకుల వల్ల కదా.
అవును,
మరి అక్కడ ఎందుకు కంట్రోల్ చేస్తే వాడిని ఎవరిని ఎందుకు పట్టుకుంటలే, ఐబొమ్మ రవి ఒక్కరిని ఎందుకు పట్టుకున్నారు అనే స్థాయికి తెచ్చుకున్నారు. అందుకనే యువత మరలపడాలి, తిరగబడాలి.
ఓకే,
తిరగబడి తప్పు చేసిన ప్రతి ఒక్కరిని పోలీస్ డిపార్ట్మెంటు అరెస్ట్ చేయాలని ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జారీ చేయాల జీవోలు అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. మీరు చేయకపోతే ఐబొమ్మ రవి అంటాడు మరి ప్రజలు సపోర్ట్ చేసినట్టున్నారు, వాళ్ళ చేయితోనే వాళ్ళ కన్ను పొడుచుకున్నట్టుంది. ఇప్పుడు
ఇప్పుడు ప్రేక్షకులు చూసే ప్రేక్షకులు కొంతమంది కూడా ఇప్పుడు ఐబొమ్మ రవికి mahipal yadav సపోర్టా అనేది అడగొచ్చు, చెప్తారు. రేపు పొద్దున వేరే వాళ్ళు ప్రశ్నిస్తారు మిమ్మల్ని, ఐబొమ్మ రవికి mahipal yadav సపోర్టా, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అంటున్నారు. మీరు సపోర్ట్ చేస్తున్నారా లేదంటే ప్రశ్నిస్తున్నారా, ఏం అడుగుతున్నారు?
నేనేమంటున్నాంటే ఇప్పుడు రెండు వర్షాలు చెప్తున్నా, ఒక ఇండస్ట్రీ అట్లా అనుకుంటుంది, వీళ్ళు ఇట్లా అనుకోవడానికి కారణం చెప్తున్నా.
వాళ్ళ వెర్షన్ చెప్తున్నారు.
మీరు rule is rule, rule for all ఉండాలి.
రైట్, ఓకే,
లేకపోతే ఐబొమ్మ రవి కూడా సపోర్ట్ చేసిన వాళ్ళ సంఖ్య ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది.
ఎస్,
కాబట్టి ఐబొమ్మ రవి ఒక్కడే ఉన్నాడా, ఇంకా క్రిమినల్స్ లేరా, వాళ్ళందరిని ఎందుకు వదిలేస్తుర్రు?
అవును, ఎస్,
ఇప్పుడు కాళేశ్వరం దొంగ కేసీఆర్ ఉన్నాడు, మరి కేసీఆర్కి ఎందుకు వదులుతున్నారు అంటారు పెద్దోళ్ళు కదా.
అవును, వాళ్ళు పెద్దోళ్ళు కదా.
హరీష్ రావు కూడా అనేక దగ్గర కబ్జాలలో ఉన్నాడు, బినామీలు ఉన్నాడు అంటారు, ఆయన వదిలేసారు.
అవును,
కేటీఆర్ మీద ఈ కార్ రేస్ అంటారు, మిషన్ భగీరథలు అంటారు, మున్సిపల్ శాఖలో అనేక అవకతవకలు చేసిన అంటారు. ఇట్లా అనేక మంది మీద ఇప్పుడు ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి, మల్లారెడ్డి మీద అనేక భూ కబ్జాలు చేసిన ఆరోపణలు ఉన్నాయి, ముత్తిరెడ్డి మీద ఉన్నాయి, రసమయి బాలకిషన్ మీద కూడా అనేకం ఉన్నాయి, బాల్క సుమన్ మీద ఉన్నాయి, గాదరి కిషోర్ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి.
అవును, ఎస్, అవును, ఎస్,
వాళ్ళందరినీ పట్టుకోకుండా ఐబొమ్మ రవిని ఎందుకు పట్టుకున్నారు అని ప్రేక్షకులు అంటారు, జనం అంటారు, ప్రజలు అంటారు.
ఎస్, ఎస్,
ఉన్నోడికి పేదోడికి అంటే డబ్బున్నోడికి ఒక లెక్క, డబ్బు లేనోడికి ఒక లెక్కనా, రాజకీయ నాయకులకు ఒక లెక్క, రాజకీయం లేనోడు. ఇంకా పటాన్ చెరువు పోతే మహిపాల్ రెడ్డి ప్రజలు మాట్లాడుకుంటారు ఇట్లా కబ్జాలు చేసిండు అది ఇది అని చెప్పేసి.
ఓకే,
వీళ్ళందరి గురించి మరి వీళ్ళందరికీ లేని రూలు ఐబొమ్మ రవికి ఒక్కోడికి వచ్చిందా? ఇక ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయగానే ఏదో విజయం సాధించినట్టు మీరు ఎందుకు ఫోజులు ఇస్తుర్రు అనేది అంటున్నారు. నేను భవిష్యత్తులో ఫిలిం ఇండస్ట్రీ గురించి కాబట్టి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇది తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ ఒకటి ఉండాలి, ప్రొడ్యూసర్గా ప్రభుత్వమే ఉండాలి.
ఎస్, అవును. బా, ఇంతవరకు ఎవరు చెప్పలే మాట ఇది.
ప్రొడ్యూసర్గా ప్రభుత్వమే ఉంటే అసలు నష్టం ఎక్కడిది?
ఎస్,
హీరోలను ఎట్లా సెలెక్ట్ చేస్తారంటే ప్రభుత్వమే ఒక కమిటీ వేసి ఆ కమిటీ ప్రకారం ఏ సినిమాకు ఏ హీరో సూట్ అవుతాడో వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. ఒకవేళ మీరు తీయాలనుకున్న వాళ్ళు అక్కడ సెలెక్ట్ కాని వాళ్ళు షార్ట్ ఫిలింలు చేయొచ్చు, ఏదైనా మంచి ఫిలిం తీసుకొచ్చి ప్రభుత్వానికి చూపించుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ప్రభుత్వం కూడా మెసేజ్ లాంటి సినిమాలు తీసి ఉచితంగా ప్రజలు కూడా చూపెట్టచ్చు కదా సినిమాలు.
చూపించాలా, బలగం లాంటి సినిమాలు రావాలి.
ఓకే, ఎస్, బలం,
మంచి మంచి సినిమాలు వస్తేనే ఈ ప్రభుత్వాలు కానీ సెన్సార్ కానీ పర్మిషన్ ఇవ్వాలి. అసలు ప్రైవేట్ వాడు ఎందుకు ప్రొడ్యూస్ చేయాలండి? థియేటర్లన్నీ ప్రైవేట్ ఎందుకు ఉండాలి?
ఎస్, బా, ఎస్,
ప్రభుత్వం ఆధీనంలోనే థియేటర్లు ఉండాలి, ప్రభుత్వం ఆధీనంలోనే పాప్కార్న్ కూడా ఉండాలి, ప్రభుత్వం ఆధీనంలోనే కూర్లిన్స్ ఉండాలి, ప్రభుత్వ ఆధీనంలోనే తిను బండారాలు ఉండాలి. అప్పుడు 500కు 300కు పాప్కార్న్ కొనాల్సిన అవసరం ఉంది.
ఎస్,
ప్రభుత్వం 30 రూపాయలు ఉంటే 30 తీసుకో, 20 రూపాయలు ఉంటే 20 రూపాయలు తీసుకో. అంటే రైతుకు 10 రూపాయలు ఇచ్చి మీరు 500 తీసుకుంటారా అంటే అటు రైతు నష్టపోతుండు, ఇటు ప్రేక్షకుడు నష్టపోతుండు.
ఎస్, ఓకే,
కాబట్టి ప్రతిదీ థియేటర్లకు సంబంధించి కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కానీ ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ప్రభుత్వాలే ప్రొడ్యూస్ చేస్తే అసలు పైరసీ ఎందుకు అవుతుంది?
okay, yes, correct. ఇలాంటి పైరసీ రావు.
ఇక పైరసీ లేదు, గీరసీ లేదు.
రావు. బా.
ఒకవేళ ఇట్లాంటి వాడు ఉంటే వాడుకోండి. ఇట్లాంటి వాడు తయారైతుంటే ఇంత తెలివైన కనిపెట్టకపోవడం కూడా ప్రభుత్వాలు విఫలమైనట్టే.
ఓకే.
దమ్మున్నోన్ని, టాలెంట్ ఉన్నోన్ని ప్రభుత్వాలు గుర్తించి, వీడు క్రిమినల్ కాకన్నా ముందే గుర్తించి వీళ్ళను ప్రభుత్వాలు వాడుకొని మంచి శాలరీలు ఇవ్వాలని కోరుకుంటున్నా.
ఓకే.
ఇప్పుడు ఐబొమ్మ రవి లెక్కని ఇంకా చాలా మంది మార్కెట్లు ఉన్నారు. మీరు ఫిల్టర్ చేయాలా ప్రభుత్వాలు, ఎవరెవరు టాలెంటెడ్ ఉన్నారు, ఎవరెవరు ఏమున్నారని ప్రతి గ్రామాల చెక్ చేయాలి, లేదంటే గల్లీలో చెక్ చేయాలి.
ఎస్. ఎస్.
మీ ఊరు సర్పంచ్ ద్వారానా, లేకపోతే సెక్రటరీ ద్వారానా, కలెక్టర్ ద్వారానా, ఎంఆర్ఓ ద్వారా టాలెంటర్లు అందరినీ గుర్తించి వాళ్ళకు సరైన శిక్షణ ఇచ్చి ప్రభుత్వం వాడుకోండి.
అవును.
ఆయన అయినంతట ఆయన ఇంటర్మీడియట్ చదివి తెలివి పెంచుకొని ఇక్కడ నష్టపోయి తర్వాత ఆయన ఒకటి క్రియేట్ చేసేదాకా మన వ్యవస్థ ఏం చేస్తుంది అంటున్నా.
అవును.
వాడుకోవాలి వద్దా?
ఓకే.
అంటే సమాజంలో ఉన్న కవులను వాడుకోవాలి, రచయితలను వాడుకోవాలి, గాయకులను వాడుకోవాలి, ఇట్లా ఐబొమ్మ లాంటి టాలెంట్ ఉన్నోని వాడుకోవాలి, సామాజికవేత్తలను వాడుకోవాలి. వాళ్ళకు ఒక్క రూపాయి సాయం చేయరు. మేమే తెల్లారు లేచి నుంచి సినిమాళ్ళము, రాజకీయ నాయకులను దోసుకుంటుంటే మరి ఇట్లాంటి వాళ్ళే పుట్టుకొస్తారు కదా.
పుట్టుకొస్తారు. అవును. ఎస్.
కాబట్టి సమాజం ఇప్పుడు నక్సలైట్ల విషయంలో, హిడ్మా విషయంలో కూడా దయచేసి మేము ఏం చెప్తున్నామంటే ప్రభుత్వాలకు కూడా మీరు ఆదివాసీ గూడాలలో,
అవును. ఇప్పుడు అది బూటపు ఎన్కౌంటర్ అంటున్నారు.
నేను బూటకమో అదంతా నేను చెప్పను, కానీ నేను ఏమంటున్నా అంటే ఇప్పనైనా ఇక నుంచైనా ఆదివాసీ గూడాలలో మంచి విద్య, రోడ్డు సౌకర్యం, వైద్యము, మౌలిక సదుపాయాలు దేశవ్యాప్తంగా కల్పించేసి వాళ్ళు అటువైపు ఆలోచించకుండా చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు స్కూల్కి వస్తే మీకు నెలకు ఒక 2-3 వేలు పెన్షన్ లాగా ఇస్తాం, లేదంటే సంవత్సరానికి ఒక 10,000 ఇస్తాం, డ్రెస్సులు మేమే కొనిస్తాం, షూస్ మేమే కొనిస్తామని ముందు ఎక్కడెక్కడైతే ఈ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడ వాళ్ళందరినీ ప్రభుత్వాలు దత్తత తీసుకోవాలి.
అవును. అవును. ఎస్. పాట. ఇప్పుడు నక్సలైట్ల వ్యవస్థ పుట్టింది రాజకీయ నాయకుల అక్రమాలు అన్యాయాలు చేస్తున్నా చెప్పి వ్యతిరేకంగా పుట్టింది. ఈ ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ఆ రోజులో పుట్టింది. ఈ నక్సలైట్ల వ్యవస్థ నశించాలంటే ఎన్కౌంటర్లు కాదు, ముందు రాజకీయ నాయకులు మారాలి.
అది
రాజకీయ నాయకులు మారితే నక్సలైట్ల వ్యవస్థ.
ఇప్పుడు నక్సలైట్లకు ఒకటి చెప్తున్నాం, ప్రభుత్వాలకు చెప్తున్నాం.
ఓకే.
మేము మీరు గన్ను పట్టుకుంటే నక్సలైట్లు, మేము పెన్ను పట్టుకున్నాం.
పెన్ను పట్టుకోను. ఎస్.
గన్ను కన్నా పెన్ను అత్యంత శక్తివంతమైంది.
అవును.
గన్ను పట్టుకున్న వాళ్ళు గన్నుకే బలవుతారు, కానీ పెన్ను పట్టుకున్న వాళ్ళు పెన్నుకు బలిగారు.
అవును.
గన్నుతోని సాధించలేనివి పెన్నుతోని సాధించవచ్చు. మనం అరవీర భయంకరమైనటువంటి 80,000 పుస్తకాలు చదివి నదులకు నడక నేర్పిన వ్యక్తినే ఈ పెన్నుతోని మేధస్సుతోని ఓడగొట్టిన కేసీఆర్ను, బీఆర్ఎస్ను.
ఇప్పుడు అవును. ఎస్. అవును.
మరి నక్సలైట్లు అడవులలో ఉండి ఎవరిని ఓడగొట్టారు? అనవసరంగా అమాయకులు కూడా చిన్న వయసులో మీరు రిక్రూట్ చేసుకోవడం వల్ల వాళ్ళ జీవితం, బాల్యం అన్నీ నాశనం అవుతున్నాయి.
అవును. ఎస్.
దయచేసి నక్సలైట్లు కూడా కొత్త రిక్రూట్మెంట్లు అన్నీ బంద్ చేయాలి, పాతోళ్ళు కూడా వచ్చి లొంగిపోవాలి.
లొంగిపోవాలి. ఎస్.
కలిసి రండి, మా PMR TV ఉంది, మా అన్ని ఛానళ్ళు ఉన్నాయి, మనం పెన్ను పడదాం, ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడదాం.
అది. ఎస్. ఎస్. ఓకే.
ఇంకా ఇప్పుడు గన్ను పట్టుకొని పోయిన తర్వాత మనం అది ఇక బూటకమా నాటకమా మనం అవన్నీ డిస్కస్ చేయలేము.
ఎస్.
నేను నక్సలైట్ల వైపు ఇది చెప్తున్నా, ప్రభుత్వాలకు ఏం చెప్తున్నంటే నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు కావచ్చు, పేదరికం ఉన్న ప్రభావిత ప్రాంతాలు కావచ్చు, నాణ్యమైన విద్య.
ఓకే. ఓకే.
నువ్వు కోటీశ్వర్ల కొడుకులు ఎట్లా చదువుతారు?
అవును.
ఇప్పుడు కేటీఆర్ కొడుకు ఏడ చదువుతున్నాడు, రేవంత్ రెడ్డి మన్మడు ఏడ చదువుతున్నాడు?
కార్పొరేట్.
మరి ముఖ్యమంత్రుల కొడుకులు లేదంటే మంత్రుల కొడుకులు, ఎమ్మెల్యేల కొడుకులకు ఇచ్చే చదువు ఆదివాసులకు, కోయలకు, గుత్తులకు, కోయ బంజారాలకు, అన్ని రకాల కులాలకు ఒకే రకమైన విద్య ఇవ్వాలి.
Very good.
విద్యతోనే అన్నీ అభివృద్ధి అవుతాయి.
అవును.
విద్యనే అన్నిటికీ ఒకే ఏకైక మార్గం. ఆ విద్య అంటే నాణ్యమైన విద్య, బట్టి బట్టే విద్య కాదు.
అవును.
ఈ శ్రీ చైతన్య నారాయణ విద్య కాదు, 90 మార్కులు, 99 మార్కులు, 100 మార్కుల విద్య కాదు.
ఎస్.
సంస్కారము, విలువలు నేర్పే విద్య కావాలి.
ఎస్.
మొత్తం సిలబస్ మారాలి, ప్రభుత్వ ఆటిట్యూడ్ మారాలి, అన్ని దగ్గరలో సమానమైన విద్య రావాలి, సమానమైన వైద్యం రావాలి. వైద్యం, విద్య, రోడ్లు, భద్రత, న్యాయం, కరాటే, బాక్సింగ్ ఇవన్నీ ఫ్రీగిస్తే ఎవడు ఆ దిశగా, నక్సలైట్ దిశగా కూడా ఆలోచించడు.
ఎస్. అవును. ఎస్.
కాబట్టి ప్రభుత్వాలలో కూడా మార్పు రావాలి. బతుకమ్మ చీరలు, ఇందిరమ్మ చీరలు, సోనియమ్మ చీరలు, కేసీఆర్ చీరలు, కేసీఆర్ కిట్టు, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా, గొర్రెలు, చేపలు ఇవి కాదు. విద్య, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, నాణ్యమైన రోడ్లు.
వైద్యం. ఓకే.
చేవెళ్ళలో కూడా రోడ్డు సరిగ్గా లేక చనిపోయారు.
ఎస్. అవును.
నువ్వు రోడ్డు వేస్తావా, చీరలు వేస్తావా?
రోడ్డు వేయాలిగమ్మా.
మరి రోడ్డు లేకుండా, మౌలిక సదుపాయాలు లేకుండా, అంబులెన్స్ లేకుండా, రోడ్డు లేకుండా ఇది చేయడం ప్రభుత్వాలు అత్యంత క్రిమినల్ పనులు ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి.
అది. ఎస్.
ప్రజలు కూడా మేము ఏమంటున్నామంటే ఈ PMR TV వేదికగా వాని ట్రాప్లో వీని ట్రాప్లో పడి మాకు స్కూటీ కొనియండి, బంగారం కొనియండి అనకండి. మాకు విద్య ఇవ్వండి, మాకు వైద్యం ఇవ్వండి, మీ కొడుకులకు మీ కూతుర్లకు ఇచ్చినటువంటి విద్య వైద్యం ఇవ్వండి, మాకు రోడ్లు వేయండి అని అడగాలి తప్ప ఉచిత మీరు అడగవద్దు, అడిగొద్దు.
అవును. ఉచిత పథకాలు అనేది అడగొద్దు.
ఈ దిశగా PMR TV, Mahipal Yadav team Telangana రాష్ట్రం కానీ తెలుగు రాష్ట్రాలు తిరుగుతాం, ప్రజలను చైతన్యం చేస్తాం.
అసలు ఇప్పుడు మేనిఫెస్టోలు గవర్నమెంట్లు పెడుతున్నారు, వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో పెట్ట పథకాలు అంటున్నారు, ఇది అంటున్నారు. మీ ఉద్దేశం ఏంది మేనిఫెస్టో?
మేనిఫెస్టో రాజకీయ పార్టీలు తయారు చేయడం కాదు, ఎన్నికల కమిషన్, సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిలు, న్యాయవాదులు, సామాజికవేత్తలు, పర్యావరణవేత్తలు, టీచర్లు, లెక్చరర్లు వీళ్ళందరూ కలిసి మేనిఫెస్టో తయారు చేయాలి. ఆ మేనిఫెస్టోలో కూడా విద్య, వైద్యానికి, రోడ్లకు పెద్దపీట ఉండాలి.
ఓకే. అంటే ప్రజల నుంచే సేకరించాలి, వీళ్ళ సమస్యలు ఏంటి, వీళ్ళు ఏం కావాలనేది.
మొత్తం ప్రజలకు ఏం కావాలనేది మొత్తం సేకరించి అవి మాత్రమే ఇవ్వాలి. కానీ మీరు ఇంట్లో కూర్చోండి పెన్షన్ ఇస్తాం, పెన్షన్ ఎవరికి ఇవ్వాలండి? తల్లిదండ్రులు లేనోళ్ళకు, లేకపోతే పిల్లలు లేనోళ్ళకు, కాళ్ళు చేతులు ఆడనోళ్ళకు, కళ్ళు కనబడనోళ్ళకు, అనాథలకు, గిట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి.
అవును.
కానీ కోటీశ్వర్లు అమెరికాలో ఉంటాడు బిడ్డే, కూతురు అమెరికాలో ఉంటుంది, కొడుకు ఆస్ట్రేలియాలో ఉంటాడు, ఇంకో న్యూజిలాండ్లో ఉంటాడు, 10 ఎకరాలు ఉంటుంది, 100 అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది, సినిమా థియేటర్ ఉంటుంది, వానికి ఇస్తావు, ప్రొఫెసర్కి ఇస్తావు, గవర్నమెంట్ ఎస్ఐకి ఇస్తావు, సిఐకి ఇస్తావు, కలెక్టర్కి ఇస్తావు, ఐపీఎస్లకు ఇస్తావు.
కోటీశ్వర్లు కూడా వస్తున్నాయిగా. భూములు 10 ఎకరాలు కొత్త. అందరికి వస్తున్నాయి. అవును అవును అవును. ఈ పథకాలు వాళ్ళకే ఉంది, పెద్దలు.
ఈ రైతు బంధును ఐపీఎస్లకు, ఐఏఎస్లకు, సజ్జనార్కు కూడా, నాగార్జునకు, చిరంజీవికి ఇస్తే అదెంత తప్పు మరి అది అడుగుతలేరు. అందుకని ఐబొమ్మ రవికి మద్దతు ఇస్తున్నారు. మీరు కోటీశ్వర్లకు, సినిమా హీరోలకు, రాజకీయ నాయకులకు రైతు బంధు ఇవ్వడం నేరం కదా.
అవును.
మరి అట్లాంటిది ఐబొమ్మ రవి చేసింది చిన్నది అంటారు. వీళ్ళు దోసుకుంది పెద్దోళ్ళనే కదా. నష్టపోతే ప్రొడ్యూసర్ నష్టపోతాడు, హీరో గారు నష్టపోతాడు, నాకెందుకనేది ప్రజలలో అంత తీవ్రత వచ్చింది.
ఎస్,
అందుకనే ప్రభుత్వాలలో వైఖరి రావాలని కోరుతున్నాను.
ఓకే రైట్. మనం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా అడుగుదాం, ibomma ravi హీరోనా విలనా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. విలన్ అయితే విలన్ అని, హీరో అయితే హీరో అని తెలియజేసే ప్రయత్నం చేయండి.